హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome back to our channel. Friends, ఈరోజు ఒక మంచి కార్తో అయితే తక్కువ బడ్జెట్లో ఉన్నటువంటి మంచి కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ వెహికల్ చూసుకున్నట్లయితే Renault Kwid RXT variant, automatic transmission car, petrol engine vehicle. Friends, video చూస్తున్న వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, మీ గనక ఏదన్నా సెకండ్ హ్యాండ్ కార్ కావాలనుకుంటే మన ఛానల్లో కొన్ని సెకండ్ హ్యాండ్ కార్లు ఉన్నాయి మంచి కండిషన్వి. వీలైతే ఒకసారి మన ఛానల్ని విజిట్ అయ్యి మన ఛానల్లో ఉన్నటువంటి సెకండ్ హ్యాండ్ కార్లు చూడండి. మీకు ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఆ కార్కి సంబంధించినటువంటి ఓనర్ నంబర్ వీడియో టైటిల్లో ఇవ్వడం జరిగింది. డైరెక్ట్గా ఓనర్ కాల్ చేయండి, వాళ్ళ లొకేషన్ చెప్తారు. లొకేషన్కి వెళ్ళే ముందు ప్రతి ఒక్క వెహికల్ యొక్క నంబర్ ప్లేట్ అయితే విజిబుల్గా ఉంటుంది. నంబర్ ప్లేట్ స్క్రీన్ షాట్ తీసుకోండి, షోరూమ్కి వెళ్ళండి, షోరూమ్ ట్రాక్ తీసుకోండి, అప్ టు డేట్ ఉంది, బాగుంది అనిపిస్తే మీరు ఓనర్ చెప్పిన లొకేషన్కి వెళ్ళి వెహికల్ని మళ్ళీ ఒకసారి ఫిజికల్గా ఇన్స్పెక్షన్ చేసుకోండి మీకు అవగాహన ఉంటే. లేదంటే కనుక మీకు సంబంధించినటువంటి మీ పర్సనల్ మెకానిక్ని ఎవరైనా తీసుకెళ్ళి ఫిజికల్గా ఇన్స్పెక్షన్ చేసుకోండి, టెస్ట్ డ్రైవ్ చేసుకోండి, అన్ని రకాలుగా చెక్ చేసుకున్న తర్వాతనే ఫర్దర్గా ప్రొసీడ్ అవ్వండి. వీలైనంత వరకు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉంటే వెళ్ళి తీసుకుంటారు. అండ్ మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. సో రీచ్ అవ్వడం వల్ల ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు కూడా వెళ్ళి తీసుకునే ఛాన్సెస్ ఉంటాయి. సో ఈ వెహికల్ డీటెయిల్స్ ఏంటంటే Renault Kwid RXT automatic transmission vehicle, petrol engine vehicle, automatic transmission. Model చూసుకున్నట్లయితే 2018 మ్యానుఫ్యాక్చరింగ్, రిజిస్ట్రేషన్ చూసుకున్నట్లయితే 2019 రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. సో మీకు ఆర్సీ వ్యాలిడిటీ అనేది 2019 నుంచి కౌంట్ ఉంటుంది, 15 ఇయర్స్ వరకు ఉంటుంది లైఫ్ టైం. అండ్ ఈ వెహికల్ చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు కేవలం 69,000 కిలోమీటర్లు కంప్లీట్గా షోరూమ్ ట్రాక్తో అండ్ సింగిల్ ఓనర్తో అయితే డ్రైవ్ చేయబడిన వెహికల్. వెహికల్ని మీరు చూసుకోవచ్చు, మంచి కండిషన్లో ఉంది. అండ్ చూడడానికి బ్రాండ్ న్యూ లుక్ తోటి అయితే వెహికల్ అయితే ఉన్నది. మీరు చూసుకోవచ్చు వీడియోలో, నేను చెప్తున్నాను కాదు, మీరు కూడా వెహికల్ దగ్గరికి వెళ్ళి అన్ని ఫిజికల్గా ఇన్స్పెక్షన్ చేసుకున్న తర్వాతనే మీకు నచ్చితే తీసుకోండి. అండ్ వీడియో ఎక్స్టీరియర్ లుక్ చూసుకున్నట్లయితే, కార్ యొక్క ఎక్స్టీరియర్ లుక్ చూసుకున్నట్లయితే మనకి టైర్లు కూడా మంచి కండిషన్లో ఉన్నాయి. అండ్ బాడీ పరంగా ఎలాంటి డెంటింగ్స్ అయితే మనకు వీడియోలో కనిపించట్లేదు. మేబీ సెకండ్ హ్యాండ్ కార్ కాబట్టి చిన్న చిన్న ఇన్విజిబుల్ స్క్రాచెస్ ఏమైనా ఉండొచ్చు. అండ్ 4 బ్రాండ్ న్యూ టైర్స్ ఉన్నాయి అంటున్నారు. ఇన్సూరెన్స్ విషయానికి వస్తే ఇన్సూరెన్స్ అయితే ఎక్స్పైర్ అయిపోయింది. సో వెహికల్ యొక్క ప్రైస్ విషయానికి వస్తే ఈ వెహికల్కి ఓనర్ చెప్తున్న ప్రైస్ వచ్చేసి 3,99,000 చెప్తున్నారు. అది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, వెళ్ళి మాట్లాడితే చాలా వరకు అయితే నెగోషియేట్ చేస్తారు. సో మీకు ఈ వెహికల్ మీద ఫైనాన్స్ కావాలంటే వీళ్ళు ఫైనాన్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. సో వీడియోని చూసి కాకుండా వెహికల్ దగ్గరికి వెళ్ళి ప్రతి ఒక్కటి చెక్ చేసుకున్న తర్వాత తీసుకోండి. ఇంటీరియర్ పరంగా చూసుకుంటే లోపల మనకు టచ్ స్క్రీన్ ఉంది అండ్ రివర్స్ కెమెరా ఉంది. అండ్ సీట్ కవర్లు చూసుకున్నట్లయితే 100కి 100% సీట్ కవర్లు కూడా ఉన్నాయి. అండ్ వెహికల్ని మీకు కావాలనుకుంటే ఓనర్ నెంబర్ టైటిల్లో ఉంటుంది, ఓనర్ కాల్ చేయండి, లొకేషన్ చెప్తారు, వెళ్ళి తీసుకోండి. అండ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.